మాట్లాడలేదు ఈరోజు మాట్లాడేది.
పంచాయతీ గ్రామ లెక్కల్లో ఉన్న మూడు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లో వంక వంకపరంబోగా నమోదైనటువంటి భూమిని గంగవరం మాజీ సర్పంచ్ అయినటువంటి మురళీ గారు ఈ ఇక్కడ ఉన్న భూమిని ఆక్రమించి సదును చేసి ఆక్రమించుకున్నాడు. దీనిని అధికారుల దృష్టికి
అందరికీ నమస్కారం. ఈరోజు గంగవరం మండలం గంగవరం పంచాయతీ నందు ప్రతిపక్ష పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ గారు ఈరోజు కోట్లు విలువ చేసే భూమిని, అది చెరువు పరంబోగ్గా రికార్డులో నమోదు అయింది. ఆ రికార్డుల్లో చెరువు పరంబోగు భూమిని ఈరోజు జేసీబీ పెట్టి దర్జాగా భయముదిగులు లేకుండా రోడ్డు పక్కలో కోట్లు భూము విలువ చేసేదాన్ని దర్జాగా వచ్చి జేసీబీతో తెల్లవారితో చదును చేసి అధికారం వస్తుందనే ఆలోచనతో ఆయన అధికారులు కూడా పట్టించుకోకుండా వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి దౌర్జన్యంగా చదును చేసి సుమారు పదహారు సెంట్లు కోట్లు విలువ చేసే భూమిని కబ్జా చేయడం జరిగింది. కావున మీడియా సోదరుల ద్వారా మా అధికారులకు తెలిసి ఇది పట్టించుకొని నిరుపేదలకు కానీ లేకపోతే గవర్నమెంట్ ప్రాపర్టీలకు కానీ ఇది వాడుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం.
శిఖరాపుల చెరువు గ్రామానికి చెందిన పరంబోకిని మిట్ట పరంబోకిని మాజీ సర్పంచ్ అయిన వై మురళి కబ్జా చేసినాడు. ముప్పై ఏడు సెంట్లు భూమిని ముప్పై ఏడు కోట్లు చేసిన భూమి, సెంటు కోటి రూపాయలు చేసే వాల్యూ గల భూమి ఆయన అబ్జెక్షన్ చేసినాడు, కబ్జా చేసినాడు. అదేవిధంగా వేరే వాళ్ళు పేదోళ్ళు మాడు ఏదైనా ఇంటి పట్టాల కోసం ఒకటిన్నర సెంటు భూమి ఇస్తే వాళ్ళు ఓహో అనేసి రాజ్యాంగం చేసిరి, పదమూడు కోట్లు పద్నాలుగు కోట్లు ఇరవై కోట్లు అని చెప్పేసి హైరాణంగం చేసిరి. వాళ్ళకు ఒక న్యాయం కాదు, ఆ పట్టా తీసుకున్న వాళ్ళకి ఒకటిన్నర సెంటు తీసుకున్న వాళ్ళకి కాదు, ముప్పై సెంట్లు ఒకరికే ఇచ్చే చట్టం యాడ చెప్పింది, యా రాజ్యాంగం చెప్పింది? కఠినంగా మీరే వాళ్ళు రెవెన్యూ వాళ్ళని చేరి తీసుకోవాలని మరీ మరీ కోరుచున్నాం.
ఉండు ఒక నిమిషం.
మీరికి నమస్కారాలు. గంగవరం మండలం, గంగవరం పంచాయతీ, గంగవరము బ్రిడ్జి పక్కన గల మూడు వందల ముప్పై ఏడు సర్వే.
ఏమన్నా ఉంటే మీరు ఎత్తుకొచ్చి మీడియా వాళ్ళకి కానీ, అధికారులకు కానీ, గ్రామస్తులకు కానీ, సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ ఫిర్యాదు చేయాలి కదా. కబ్జా చేసుకుంటే ఎట్లా? ఇది న్యాయం చట్టబద్ధంగా తప్పు కదా. దీన్ని ఖండించాలనేసి రెవెన్యూ వాళ్ళని మరీ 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 కోరుచున్నాము.